ఆకాశం వైపు చూసుకుంటాడు. లార్డ్, లార్డ్, ప్రభువా, ఇది నీదే, ఈ విజయం నాది కాదు నీదే. వీళ్ళకి తెలీదు, నన్ను కనపరుస్తు,
వీళ్ళకి తెలియదు, నన్ను కనపరుస్తుంది,
నాది కాదు నీదే, ఇది నీదే.
నాది కాదు.
నా అవమానాలని పొగడ్తలుగా మార్చావా?
నా అవమానాన్ని పొగడ్తలుగా మార్చావా?
నన్ను హేళన చేసిన వాళ్ళ ముందు నా తలనెత్తావా?
హేళన చేసిన వాళ్ళు ముందు నా తలనెత్తావా?
ఇది నీది, ఇది నీది. సోదరుడా సోదరే,
సోదరుడా సోదరి,
వేస్ట్ గాడివిరా నువ్వు అనిపించుకొని ఉండొచ్చు. నువ్వు
అనిపించుకొని ఉండొచ్చు.
పనికి మాలిందన్న ఎంతో మంది చేస్తున్నారు, నువ్వు చావట్లేదు అనిపించుకొని ఉండొచ్చు.
పనికి మాలిందని ఎంతో మంది చేస్తున్నారు, నువ్వు చావట్లేదు అనిపించుకుని ఉండొచ్చు.
నువ్వు ఎందుకే నీ బతుకు చావే అనిపించుకోవచ్చు, అనిపించుకొని ఉండొచ్చు.
ఎందుకే నీ బతుకు చావే అనిపించుకోవచ్చు, అనిపించుకొని ఉండొచ్చు.
అవి తలుచుకొని తలుచుకొని కొన్నిసార్లు నువ్వు ఏడుస్తుండొచ్చు పర్సనల్గా కూర్చొని. కొంతమంది నిన్ను సోదరుడు, పెద్ద సోదరుడు, పనికిరాడు, వీడు ఊరకపోయేవాడు, వీడు వీడికి తెలివి లేదు, పాడు లేదు, ఎక్కడోళ్ళు చూడు, ఏడోళ్ళు చూడు, ఈడు చూడు, ఈడు బతుకు చూడు అనిపించుకోవచ్చు. ఆ మాటలు గుర్తు చేసుకొని ఎవరు అర్థం చేసుకోవట్లేదు, తల ఓ మాట పొడుస్తున్నారు ఏందిరా ఈ మాటలతో చంపుతున్నారు నన్ను, నన్ను ఏడుస్తుండొచ్చు, ఏడ్చుండొచ్చు. కానీ ఒక్క మాట చెప్పని నన్ను, ఈ మాటలన్నీ నీ గుండెల్లో ఉన్న వేదనంతా నా తండ్రి చూస్తున్నాడు. ఆయన దీనుల దేవుడు, ఆయన దీనుల దేవుడు. గుర్తుపెట్టుకో తమ్ముడు, చెప్తున్నా ఈరోజు ఇంతమంది సమూహానికి చెప్తున్నా, ఎవరు ఎలాంటి అనుభవాల్లో కృంగిపోయి, కుమిలిపోయి, నలిగిపోయి, విసిగిపోయి ఉన్నారో, కొంతమంది అయితే ఈ మాటల గాయాలకి చచ్చిపోతే బాగుండని ఆత్మహత్య ఆలోచన చేయబోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ప్రయత్నించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్క మాట నన్ను చెప్పనివ్వండి, ప్రాణం తీసుకుంటావు ఏం ఒరిగితే, చచ్చిపోతావు ఏం ఒరిగితే, లేకపోతే వాళ్ళ మీద తిరుగుబాటు చేసి వాళ్ళు తిరిగి తిడతావు ఏం ఒరిగితే, ఏం కలత చెందద్దు. మౌనంగా ఆయన వైపు చూడు, ఆయన వైపే చూడు. ఆయన నిన్ను పైకెత్తిందాక, ఆయన నిన్ను ఎత్తి పట్టిందాక అట్లా ఓపికగా దీనుడివై కాచుకో. అనే మాటలన్నీ అననే విను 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 విను, స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు.
స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు.
ఆయన నిన్ను పైకెత్తిన నాడు ఆ నోళ్ళన్నీ, అన్న నోళ్ళన్నీ అలాగ ఆశ్చర్యపోతాయి, నోళ్ళు ఎళ్ళబెడతాయి. వీడు వేస్ట్ గాడు అనుకున్నావు ఏందిరా ఇంత పొజిషన్లోకి వెళ్ళాడు, వీడు ఒట్టోడు అనుకున్నావు ఏందిరా వీడు ఇంత ఇంత ఘనకార్యాన్ని సాధించాడని. దేవుడిని ఎడల చూపేటువంటి కార్యాలను బట్టి వాళ్ళ నోళ్ళు మూతపడతాయి, వాళ్ళ తలలు దించుతాయి.